తెలంగాణలో Congress ప్రభుత్వం అనూహ్యంగా తీసుకొచ్చిన హైడ్రా ద్వారా కూల్చివేతల గురించి తెలంగాణ హైకోర్టు మరొక్కసారి ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అత్యంత నిరుపేదలు చెరువు పక్కన ఉన్న నివాసాలు ఏర్పరచుకున్న వాళ్ళ రేకుల షెడ్డును కూల్చివేయడం, వాళ్ళకి పునరావాసం కల్పించకుండా నోటీసులు జారీ చేయడం ఎంతవరకు సమంజసం అని సూటిగా ప్రశ్నించింది హైడ్రాని. అంతేకాకుండా ఇక్కడ నివాసాలు ఏర్పరచుకోవచ్చు అని ఏదైతే అధికారులు వాళ్ళకి అనుమతులు మంజూరు చేశారో వాళ్ళ నుంచే నష్టపరిహారం సేకరించి ఈ బాధితులకు ఇవ్వాలి అనే ఒక అనూహ్యమైన ఒక కీలకమైన నిర్ణయం తీర్పును కూడా ఈరోజు హైకోర్టు వెల్లడించిన పరిస్థితి కనిపిస్తోంది. శంషాబాద్ మండలంలో ఇక సచిన్ జైస్వాల్ అనే ఒక బాధితుడు కోర్టులో వేసిన పిటిషన్ పట్ల ఇటు హైకోర్టు ధర్మాసనం ఈ విధంగా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎఫ్టీఎల్ జోన్ అట్లా బఫర్ జోన్లో ఉన్న ఇళ్ళని ఎందుకు తొలగిస్తున్నారు, వాళ్ళకి అనుమతులు ఉన్నాయి, అనుమతులు ఉన్నప్పటికీ కూడా తొలగించడం ఎంతవరకు సమంజసం, తొలగిస్తే గనక వాళ్ళకి నష్టపరిహారం చెల్లిస్తున్నారా, పునరావాసం కల్పిస్తున్నారా అనే కోణంలో హైకోర్టు హైడ్రా అధికారులను చాలా సీరియస్గా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ బఫర్ జోన్లో నివాసం ఏర్పరచుకున్న వాళ్ళ పట్ల వాళ్ళకి అనుమతులు ఉంటేనే నివాసం ఏర్పరచుకుంటారు. ఆ అనుమతులు మంజూరు చేసిన అధికారులు అవినీతికి పాల్పడి ఉంటారు కదా, వాళ్ళ నుంచి నష్టపరిహారం సేకరించి ఈ బాధితులకి ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళని ఖాళీ చేయించాలి, వాళ్ళ ఇళ్లని తొలగించాలి అనే కోణంలో హైకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వడం పట్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హైడ్రా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ తీర్పు పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి, చాలా వరకు కూడా ఇటు హైడ్రా కూల్చివేతలు ఇంకా చాలా వరకు పెండింగ్లో ఉన్న పరిస్థితి, వాళ్ళందరికీ నోటీసులు జారీ చేసి కొంచెం సమయం ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. తగు సమయం ఇచ్చిన తర్వాత వాళ్ళని మరొక్కసారి హెచ్చరించి వాళ్ళ అక్రమ నిర్మాణాలను తొలగించేందుకు హైడ్రా సన్నాహాలు చేసుకుంటున్న తరుణంలో ఇలాంటి తీర్పు తెలంగాణ హైకోర్టు ఇవ్వడం పట్ల ఇటు బాధితులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు మాత్రం తలలు పట్టుకొని కూర్చున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ తీర్పు తలనొప్పిగా పరిణమించే పరిస్థితి కనిపిస్తోంది. ఎప్పుడో 25-20 ఏళ్ల క్రితం ఇచ్చిన అనుమతులు, ఆ అధికారి సర్వీస్లో ఉన్నాడా, ఆ అధికారి రిటైర్ అయ్యారా, ఏం చేస్తే ఎవరి నుంచి ఈ నష్టపరిహారం సేకరించాలి అనే కోణంలో ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ప్రస్తుత అధికారులు ఏం చేయాలో అని సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి హైకోర్టు ఈరోజు హైడ్రా కూల్చివేతలు బాధితుల పట్ల ఇచ్చిన అనూహ్య తీర్పు పట్ల ఆసక్తికర చర్చ అయితే జరుగుతుంది.